కానిస్టేబుల్ మంజుల, ఇది రియల్ మూవీ టైటిల్ కాదు, రియల్ నేమ్. కాకపోతే మూడు ముళ్ళు వేసిన మొగుణ్ణి కిడ్నాప్ చేసి ఏపీలో టాక్ ఆఫ్ the town గా మారిపోయింది. ఒంటిపై కాకి డ్రెస్ ఉంది కదా అని కాస్త కఠినంగా వ్యవహరించింది. అసలు ఆమె ఆగ్రహానికి కారణం ఏంటి? భర్త చేసిన మిస్టేక్ ఏంటి?
ఈమె కానిస్టేబుల్. డ్యూటీలో ఎంత స్ట్రిక్ట్గా ఉంటుందో తెలీదు, బట్ అత్తారింటికెళ్లి రచ్చరంబోలా సీన్ క్రియేట్ చేసింది. ఏకంగా భర్తను కిడ్నాప్ చేసి బ్యానర్ ఐటంగా మారిపోయింది. ఇంతకీ ఎవరీ మహిళా కానిస్టేబుల్? శ్రీ సత్యసాయి జిల్లా కదిరి ఎన్జీఓ కాలనీకి చెందిన ప్రవీణ్కి చిత్తూరు జిల్లావాసి మంజులతో ఐదేళ్ల క్రితం పెళ్లైంది. ప్రవీణ్ రైల్వే ఉద్యోగి కాగా మంజుల కానిస్టేబుల్గా పనిచేస్తోంది. ఇద్దరివి సర్కారు కొలువులే. మంచి జీతంతో హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తున్నారు. మొదట్లో ఇద్దరూ ఒకరికొకరు అనేలా ఉండేవాళ్లు. ఈ మధ్య కాపురంలో కలతలు మొదలయ్యాయి. కారణం భర్త వేరొక మహిళకు దగ్గరయ్యాడని మంజుల అనుమానం. ఆ విషయంలో ఇద్దరి మధ్య గొడవలు పీక్స్కు వెళ్లాయి. నిన్న పోలీస్ వాహనంలో తన మనుషులతో కలిసి అత్తారింటికి వెళ్లింది మంజుల. దాడులతో దడ పుట్టిస్తూ ప్రవీణ్ను బలవంతంగా ఎత్తుకెళ్లిందట. ఇదే విషయాన్ని పోలీసుల దృష్టికి తీసుకువెళ్లామంటున్నారు ప్రవీణ్ పేరెంట్స్.
కారు వెహికల్ వేసుకొని గుండాలు అక్కడ గుండాలను మాట్లాడుకొని వచ్చింది. వచ్చి మా అబ్బాయిని ఇంట్లో పని నువ్వు కసువు నూకే అమ్మాయిని అవిలో ఎందుకు కొట్లాడ కొడతా ఉన్నారు మా అని అడ్డపడితే ఆ పాపను కొట్టినారు, మా నా కొడుకును కొట్టినారు. వెహికల్ వేసుకొని వెళ్ళిపోయినారు. పోయేటప్పుడు బీరువా తీసి నా కొడుకు సెల్లు, నా ఇంట్లో రెండు మూడు సెల్లులు ఉంటాయి, డబ్బులు, గోల్డ్ తీసుకొని బీగాలు వేసుకొని బండి మా బండి వెహికల్ వేసుకొని పోయినారండి. ఆడవాళ్ళని నలుగురిని తెచ్చింది. ఆడవాళ్ళు నలుగురు కలిసి కొట్టినారు, మొగోళ్ళు కొట్టినారు. ఈ పాప చెప్పుతో చెప్పుతో నా కొడుకుని తల మీద నడుము మీద కొట్టిందండి. చాలా సీరియస్ కేసు అయిపోయింది. రెండు.
ఎవరో ఒక అమ్మాయి ఉంది అని చెప్పని ఆ అమ్మాయిని మా అబ్బాయిని కొట్టి వేసుకొని తిరుపతికి పోయినారు. యాజ్ పేరెంట్స్గా మేమిద్దరము పోతే నన్ను నా భార్యను పడేసి కొట్టింది. మేము ఆల్రెడీ మేడ దగ్గర చూపించుకున్నాము, దెబ్బలు తగిలినాయి మాకు. తర్వాత మేము పోయి కదిరి సిఐ గారికి కంప్లైంట్ చేసినాము, కిడ్నాప్ కేసు పెట్టినాము.
ప్రవీణ్ కుటుంబ సభ్యుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసి విచారణ చేపట్టామన్నారు కదిరి పోలీసులు.
పెళ్ళైన తర్వాత సుమారుగా ఐదు సంవత్సరాలుగా భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వచ్చాయి. భార్య వచ్చేసి తిరుచానూరు పోలీస్ స్టేషను, వీళ్ళ అబ్బాయి వచ్చేసి కాలసముద్రం విలేజ్లో రైల్వే పాయింట్మెన్గా పనిచేస్తాడు. భార్యకు భర్త మీద వేరే అమ్మాయితో అక్రమంగా చనువు కలిగి ఉన్నాడని చెప్పేసి అనుమానంతో నిన్న సాయంత్రం సుమారుగా రెండు వెహికల్లో పది పదిహేను మంది వచ్చేసి ఆ వాళ్ళ ఇంట్లో పనిచేసే అమ్మాయిని, తన కొడుకును వాళ్ళ వాహనాల్లో బలవంతంగా కిడ్నాప్ చేసి తీసుకుని పోయారని, ఆ క్రమంలో అడ్డం వచ్చే వాళ్ళను చెప్పులతో కొట్టి దాడి చేశారని ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు రిజిస్టర్ చేశాము.
మంజుల కానిస్టేబుల్ అయితే మాత్రం భర్తను కిడ్నాప్ చేస్తుందా? డిపార్ట్మెంట్ మనిషి అయితే ఏం చేసినా చెల్లుతుందా? గూండాల్ని ఇంటికి తీసుకొచ్చి దాడులు చేయడమేంటని ప్రశ్నిస్తోంది బాధిత కుటుంబం. తమ బిడ్డకు ప్రాణభయం ఉందని పోలీసులు మంజుల నుంచి రక్షించాలని వేడుకుంటున్నారు. ఇంతకీ ప్రవీణ్కి మరో మహిళతో రిలేషన్ ఉందా?
అదే నిజమైతే అధికారులకు ఫిర్యాదు చేసి న్యాయం చెయ్యమని మంజుల వేడుకోవాలి. కానీ అలా చేయకుండా కిడ్నాప్లు గట్రా చేయడమేంటి? ఈ విషయంలో ఉన్నతాధికారులు మంజులపై ఎలాంటి యాక్షన్ తీసుకుంటారన్నది చూడాలి.